అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. మన ఆనంద నిలయానికి పిల్లలు వచ్చి ఎప్పుడూ సంతోషంగా వెళ్తారు. ఈసారి అనుకోకుండా సాకేత్కేమో కుక్క కరవటం, రమ్య ఏమో బ్యాగ్ పోగొట్టుకోవటం జరిగింది. మీరందరూ కూడా కామెంట్స్లో ఎంతో బాధపడ్డారు. అలానే ఎంతో ధైర్యం కూడా చెప్పారండి. మీ అందరికీ చాలా చాలా thanks అండి. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ కొందరు మా ఇంటికి ఏమన్నా కట్టించండి అని కూడా చెప్పారండి. అందరికీ చాలా thanks అండి. అంటే నేను ఇంటికి పెద్దగా dishti అని ఇటువంటి అని కట్టడం ఇటువంటివి ఏమి ఉండవండి. ఇప్పుడు మీకు కనిపిస్తున్నది చూడండి ఎంట్రన్స్లో ఈ బీమ్ పైన, ఇది ఆర్టిఫిషియల్దండి. నిజం పచ్చిమిరపకాయలు, నిజం నిమ్మకాయ కాదది. టిటిహెచ్ సునీత గారి దగ్గరికి వెళ్ళినప్పుడు అది నాకు నచ్చి తీసుకున్నాను అనమాట. బాగుంటుందండి, క్వాలిటీ చాలా బాగుంటుంది అనమాట. అడుగున ఒక గంట ఉండేది, ఆ గంట పోయినట్టుంది. అంటే ఓపెన్గా ఉంటుంది కదండి, అదొకటి ఉంటుంది. అట్లానే మన పోర్టికోలో మాత్రం గుమ్మడికాయని కడతాం అనమాట అండి. అమావాస్యకి గుమ్మడికాయని కడతాము. ఏదో ఒకటి అంటే పట్టిక కానీ గుమ్మడికాయ కానీ ఇటువంటి ఏయో ఒకటి కడుతూ ఉంటాం కదా. లాస్ట్ టైం అయితే గుమ్మడికాయ కట్టాము. ఇటు వెంపు ఎందుకు కడతామంటే మాకు రెండు వెంపుల వీధి ఉంటుంది అనమాట. ఇక్కడ కడితే రెండు వెంపులకి పనిచేస్తుంది అనే ఉద్దేశంతో అలా కడతాము. నిజానికి మా సింహద్వారం అయితే తూర్పు వెంపు అన్నమాట అండి. తూర్పు వెంపు ఎవరికి ఎక్కువ కనపడదు కాబట్టి ఉత్తరం వెంపునే ఒక గుమ్మడికాయ కానీ పట్టిక కానీ ఏదో ఒకటి కడతాం అంతే అనమాట అండి. సరే, గుమ్మాలకి ఏమన్నా కడదామా కొద్దిగా షో పీస్ లాగా ఉండేలాగా అని వెతుక్కునేటప్పుడు నాకు మీషోలో ఈ కీర్తిముఖుడి ముఖాలు కనిపించినాయండి. కీర్తిముఖుడు అనే కన్నా dishti తలకాయ అంటే మీకు బాగా అర్థం అవుతుంది. మనం dishti తలకాయ కడుతున్నాము అని అంటాం కదా, అవి అనమాట అండి. అసలు నిజంగా ఈ రాక్షసుడి పేరు కీర్తిముఖుడు అనమాట అండి. ఇవి నాకు మీషోలో కనిపించినాయి, బాగున్నాయి అని చెప్పి ఆర్డర్ చేశాను. నిజంగానే చాలా ముద్దుగా ఉన్నాయండి. ఇదేంటండి రాక్షసుడి ముఖాలు పట్టుకుని ముద్దుగా ఉన్నాయి అంటున్నారు అని అనుకోవచ్చు ఎవరన్నా. నిజంగానే అండి క్యూట్గా ఉన్నాయి అవి, చాలా బాగున్నాయి. ఇదివరకు అంతా అండి దిష్టికి అంటే ఇటువంటి ముఖమే కొబ్బరికాయ మీద కానీ గుమ్మడికాయ మీద కానీ పెయింట్ చేసి అమ్మేవాళ్ళు. లేదా కుండల మీద కానీ. ఇల్లు కట్టేటప్పుడు కుండకి ఇలాంటి ముఖం పెయింట్ చేసిచ్చి గుడ్డలతోటి ఒక బొమ్మని తయారు చేసి ఆ కుండని తగిలించేవాళ్ళనమాట. dishti అంటే ఈ తలకాయ పెట్టడమేనండి ఇదివరకు. ఇప్పుడన్నీ ఇక రకరకాల రకరకాల, ఆ తర్వాత కనుదృష్టి వినాయకుడని ఇలా రకరకాలు వచ్చినాయి. కానీ నా చిన్నప్పుడైతే కనుదృష్టి వినాయకుడు కూడా మాకు తెలియదండి. మన చిన్నప్పుడంతా ఈ రాక్షసుడి ముఖమే పెట్టేవాళ్ళం కదండి. అవి నాకు మీషోలో కనిపించేసరికి ఆర్డర్ చేసి తెప్పించాను. నాకు చాలా బాగా నచ్చినాయండి. ఎంత అనుకుంటున్నారండి ఇవి రెండు కలిపి? 110 రూపాయలు. అవి కూడా నేను ఫోన్పేలో చేస్తే నాకు అవి రెండు 97 రూపాయలే పడినాయండి. ఏంటంటే అసలు వీటిని తయారు చేసినందుకే అవుతుంది కదా అని నవ్వొచ్చిందనమాట. సరే, ఇవి రెండు ఎందుకు తెప్పించానంటే మనకి ఉత్తర సింహద్వారం, తూర్పు సింహద్వారం రెండు ఉన్నాయి కదా, ఆ గుమ్మాలకి ఇవి పెడదాము అనే ఉద్దేశంతో ఆర్డర్ చేసి తెప్పించా. బాగుంటేనే పెడదాము అని కూడా అండి. ఎందుకంటే ఇవి ఎలా ఉంటాయో ఏంటో నాకు తెలియదు. కానీ తీరా చూసిన తర్వాత చాలా బాగున్నాయండి. చెప్పాను కండి క్యూట్గా ముద్దుగా ఉన్నాయి అని అంటే మీరు తిడతారేమో నన్ను, నిజంగా అలానే ఉన్నాయండి. కాకపోతే ఇవి ప్లాస్టిక్ అండి. కరెక్ట్గా అమావాస్య ముందు రోజు వచ్చినాయి అనమాట అండి. ఆ ఫోన్లే మరుసటి రోజు ఉదయమే పూజ చేసేసుకుని గుమ్మాలు రెండింటికి పెట్టిద్దాము అని అనుకుంటున్నానండి. ప్రతిరోజు ఉదయం లేవటమే నాకు ఇష్టంగా చేసే పని. బయట ముగ్గులు వేసుకోవటం, అలానే తులసమ్మ దగ్గర కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకోవటం, ఆ తర్వాత పూజ చేసుకోవటం. ఇవి చేసుకుంటే ఆ రోజుకి సరిపడా పాజిటివ్ ఎనర్జీ మనకి వచ్చేసినట్లు అనిపిస్తుందండి. ఆ రోజుకి సరిపడా శక్తి మనకు వచ్చేసినట్లుగా అనిపిస్తుంది. చాలా ఇష్టంగా చేసుకునే పని. నేనని కాదండి, మన ఫ్యామిలీలో అందరూ ఇష్టంగా చేసుకోవాలని అనుకుంటారు. కాకపోతే కొందరికి వీలవుతుంది, కొందరికి వీలవదు, అంతే అండి తేడా. మాకేముందండి, రిటైర్ అయిపోయాము, ఆల్మోస్ట్ రిటైర్ టైం కదా. ఉదయమే కొంచెం ఆ గార్డెన్ పనులు అవి చేసుకోవటం, పెరట్లో ఉన్న పువ్వులు అవి కోసుకోవటం, నేను ఈ పూజా కార్యక్రమాలు శుభ్రం చేసుకోవటం ఇవన్నీ చేసుకుంటూ ఉంటే మా వారు పువ్వులు కోసిచ్చారండి. మల్లె పువ్వులు కూడా పూసినాయి. మన పెరట్లో మల్లెపాదు కూడా ఉన్నదండి. ఎక్కువ పూయట్లేదులేండి, రోజు ఒక 2, 3, ఒక 5, 6 పువ్వులన్నా పూస్తున్నాయి. అది ఒక్కొక్కటి పెద్ద పువ్వు అనమాట అండి. 3 పువ్వులు కలిపినంత మల్లె పువ్వు అనమాట ఒక్కొక్కటి. ఓ మల్లె పువ్వు కోసిచ్చారు. అదేమో నేను పెట్టుకోవాలంట. సరే నేనే పెట్టుకుంటాను స్వామి అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మా వారు ఇష్టంగా ఇది నువ్వు పెట్టుకో అని ఇచ్చినప్పుడు, లేదు నేను ఇది దేవుడికి పెడతాను అని నేను అన్నండి. నేను పెట్టుకున్నా అలానే పెట్టుకుంటాను అని చెప్పి తీసుకుంటా. మీరు చెప్తే నమ్మరు కానివ్వండి, ఇదివరకైతే సీజన్ అంత కాలం కూడాని మల్లె పువ్వులు వతనగా తీసేసుకునేదాన్ని. వతన అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ప్రతిరోజు వచ్చి ఇచ్చేయటాన్ని, ప్రతిరోజు తీసుకోవటాన్ని వతనగా తీసుకోవటం అని అంటారు.
మా సైడు. మరి మీ సైడ్ ఏమంటారో నాకు తెలియదు కానియండి. అలాగా ప్రతిరోజు తీసుకునేదాన్నండి. పువ్వులు కట్టి తలలో పెట్టుకుంటే పెట్టుకునేదాన్ని. ప్రతిరోజు మాత్రం గదిలో పెద్ద వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండేది. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఫోటో మా బెడ్రూమ్లో పెద్దది ఉండేదన్నమాట. ఆ ఫోటోకి మాల కట్టి వేసేసేదాన్నండి మల్లె పువ్వుల్ని. ప్రతిరోజు వేసేదాన్ని అనమాట. అంటే గదంతా కూడా ఆ మల్లెపూల పరిమళం చక్కగా అలా చాలా ప్లెజెంట్గా ఉండేదన్నమాట ఆ స్మెల్ అదేను. తలలో పెట్టుకోవటం కొంచెమే పెట్టుకునేదాన్ని. అంత ఇష్టం అనమాట అండి పువ్వులు. పువ్వులు తీసుకోకుండా అసలు ఉండేదాన్ని కాదు. మరి మా పెరట్లో కూడా చక్కగా మల్లె పువ్వులు పూస్తే బాగుండు అని చాలా కోరికగా ఉన్నది. దేనికైనా అయితే టైం పడుతుందండి. నిన్న మీరందరూ కూడా మొక్కల గురించి కూడా చెప్పారు. అందరికీ చాలా చాలా thanks అండి. ఎందుకంటే మొక్కల పట్ల నాకు అంత అవగాహన లేదండి. ఏదో పెంచటం అయితే ఓకే, వాటి పట్ల ఏంటి ఎలాగా కేరింగ్ ఇవన్నీ తెలీదు. యూట్యూబ్లో చూస్తే చాలా తెలుస్తాయి, కానీ నాకు అంత టైం కూడా లేదు కదండి ఇప్పుడు. అందువల్ల కొంచెం మొక్కల గురించి అంత తెలీదు. మీరు చెప్పినవన్నీ కూడా చదువుకుని నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. అలానే చాలా మంది చెప్పింది ఏంటంటే మొక్కలకి ప్రత్యేకించి మనిషిని పెట్టుకోండి అని. ఇదివరకు ఈశ్వరయ్య అని మొక్కల పని చేసే అతను ఉండేవాడండి. మా వారి పాత ఆఫీస్ ఉన్నది చూడండి, గార్డెన్ ఉండేది, పనస చెట్లు అవన్నీ చూపించేదాన్ని. ఆ తోట పని అంతా కూడా ఈశ్వరయ్య చేసేవాడు. నెలలో 2 సార్లు వచ్చేవాడు అనమాట అండి. ఈశ్వరయ్య ఇప్పుడు అసలు ఫోను ఎత్తట్లేదు, ఏమయ్యాడో తెలియదంటే అతను కొంచెం పెద్ద అతను, మరి ఏదన్నా ఊరు వెళ్ళారో ఏమో, వేరే చోటికి వెళ్ళిపోయారేమో తెలియదు. అట్లా ఎవరన్నా దొరికితే బాగుండని నేను కూడా చూస్తున్నానండి. ఎందుకంటే డబ్బులు ఇవ్వటం మనకి పెద్ద ఇబ్బంది ఏమీ కాదు, మనిషి దొరకటమే ఇక్కడ ఇబ్బంది అనమాట అండి. అలానే ఆ పిచ్చి మొక్కలు అవన్నీ కూడా తీయించేయటానికి మాట్లాడుతున్నామండి. ఇదివరకు సత్యనారాయణ వచ్చి చేసేవాడు. సత్యనారాయణకి వాళ్ళ అమ్మాయి పెళ్ళో ఏదో చెప్పాడు అనమాట అండి. అందుకనే ఏమో తను రావట్లేదు. ఏమండి నేను ఒక్క మాట చెప్తాను, ఏం అనుకోవద్దండి. మనం రూపాయి ఎగస్ట్రా ఇచ్చి పని చెయ్యండి అని అన్నా సరే ఎవరు చెయ్యట్లేదండి. ఎగస్ట్రా ఇచ్చామా మళ్ళీ తిరిగి కూడా చూడరు. ఈ మధ్య టైలర్ గారికి ఒక 200 ఎగస్ట్రా ఇచ్చానండి. అసలు మళ్ళీ తిరిగి చూడలేదన్నమాట. ఇప్పటి వరకు తిరిగి చూడలేదు. 3 సార్లు ఫోన్ చేశాను, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లే. ఒక పట్టు చీర మీద జాకెట్ కూడా ఆయన దగ్గరే ఉండిపోయింది. అంటే మనుషులు ఎలాగా మారిపోయారా అని అనిపిస్తుంది. మీకు ఒకటే గుర్తండి, చేతి నిండా దానం చేసుకోవచ్చు కానివ్వండి, అపాత్ర దానం మాత్రం చేయకూడదు అని ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందండి. అంటే ముఖ్యంగా ఈ పని చేసే వాళ్ళకి మనం ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే మనం ఏమనుకుంటామంటే పోన్లే బాగా వచ్చి చేస్తారు అని అనుకుంటాం. అది అన్నిసార్లు పని చేయదండి, ఒక్కోసారి వికటించేస్తుంది కూడా. అలానే ఈ మొక్కల పని చేసే సత్యనారాయణ కూడా అలానే చేశాడు అనమాట. వీళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి నువ్వు పాడు చేస్తున్నావు అని మా వారేమో దెబ్బలాడుతూ ఉంటారు. ఎక్స్ట్రా డబ్బులు ఇస్తే మళ్ళీ అడుగుతామని అనుకుంటారేమోనండి, తిరిగి చూడరు.
తీసుకోమనే కదా ఇచ్చాము వాళ్ళకి. మళ్ళీ అటువంటి ఏం అడగం కదా తిరిగి. కానీ ఎందుకలా ప్రవర్తిస్తారో మరి మనకైతే తెలియదు. కానీ మొక్కలు పని చేయటానికి మాత్రం కొంచెం మనిషిని వెతుకుతూనే ఉన్నామండి. అలానే మామిడి చెట్లకి ఆ పూత అన్ని తీసేయమన్నారు కదండి, తప్పకుండా మీరు చెప్పినవన్నీ కూడా జాగ్రత్తగా పాటిస్తానండి. ఎందుకంటే అవి ఈజీనే కదా, మిగతా పనులన్నీ మనం చేసుకోవచ్చు కదా. ఇగోండి మన పెరట్లో పూసిన పువ్వులన్నీ పెట్టి అలంకరించి పూజ చేసుకుంటే చాలా చాలా సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుందండి. ఈవేళ పూజ అంతా చేసుకున్న తర్వాత మరి కీర్తిముఖుడిని తెప్పించుకున్నాం కదండి. ఏమండి మీలో అందరికి తెలుసా అండి ఈ రాక్షసుడి పేరు కీర్తిముఖుడు అనే విషయం మీకు తెలుసా? తెలిస్తే గనక చెప్పండి. అలానే కీర్తిముఖుడి కథ ఉంటుందండి, మీకు తెలుసా? నాకు తెలుసు, మీకు తెలియకపోతే చెప్పండి, తప్పకుండా మరోసారి నేను వివరించి చెప్తాను. కీర్తిముఖుడి కథ నేను చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా వినేదాన్ని, మా అమ్మమ్మ చెప్పేదన్నమాట అండి. ఈ కీర్తిముఖుడి కథ మీకు తెలుసా? ఈ రాక్షసుడి పేరు కీర్తిముఖుడు అనమాట అండి. ఈ కీర్తిముఖుడుని ఎందుకు పెడతారు అంటే, ఏదన్నా దృష్టి గనక ఉంటే, నెగిటివ్ ఏదన్నా ఉంటే అతను తీసేసుకుంటాడు అనమాట. అంటే చుట్టుపక్కల కానీ ఇంటి మీద కానీ ఎక్కడా పడకుండా ఈ కీర్తిముఖుడు తీసేసుకుంటాడు అనమాట, చెడు దృష్టి ఏదన్నా ఉంటే. అందుకని ఈ కీర్తిముఖుడిని పెడతారు. ఇప్పుడేంటో రాక్షసుడి తలకాయి పెట్టకూడదు ఇట్లా ఇట్లా అంటున్నారు, కానీ నాకు అటువంటి భయాలు ఏమేమి ఉండవండి. నేను చిన్నప్పుడు ఏది చూసి మనం ప్రభావితం అయ్యామో అవే నా మైండ్లో ఉంటాయండి, అంతే. ఇప్పుడు యూట్యూబ్ పెట్టిన తర్వాత ఇంకా రకరకాలుగా చెప్తూ ఉన్నారు కదా. అంటే అక్కడ ఏంటంటే ఇది రాక్షసుడి ముఖం కదా, ఇటువంటివి పెట్టకూడదు అనేది జనాల సిద్ధాంతం కావచ్చు. కానీ నాకు అటువంటి భయాలు ఏమీ ఉండవండి. సరే నేను ఇప్పుడు పెడుతున్నాను కదా, బాగుంటే మీరు పెట్టుకుందరు కానీ బాగోపోతే అది కూడా చెప్తాను, అప్పుడు మానేద్దురు కానండి. <laughs> ఎందుకంటే అందరూ అన్నీ వితండవాదం చెయ్యండి అని నేను చెప్పను, మామూలుగా నేను ఆచరించే చెప్తూ ఉంటాను అనమాట. ఈ కొన్నదేదో బాగుంది, సరే బాబు పైన ఒక అలిపి మేకు కొట్టి ఇవి తగిలించిన అన్న అంటే మా మరిది గారు వచ్చి కొడుతున్నారు. ఇది ప్లాస్టిక్దే కదండి, చాలా లైట్ వెయిట్ ఉంది, చిన్న అలిపి మేకు జస్ట్ అట్లా కొడితే సరిపోయింది. కానీ ఇది ఇలా గాల్లోకి వేలాడుతున్నట్లుంది. మామిడాకు కట్టడానికి మేము ఒక వైర్ ఉంచుకున్నాం అనమాట. ఆ వైర్లోకి ముఖాన్ని వేసేస్తే చక్కగా అలా ఉన్నదనమాట అండి. మన గుమ్మానికి కలర్స్ కూడా నాకు మ్యాచ్ అయినట్లు అనిపించిందండి. ఇదేమో ఉత్తరం వెంపు గుమ్మం, మీకు తెలుసు కదండి, పైన కృష్ణయ్య ఉంటాడు, ఇలా ఉంటుందన్నమాట ఉత్తరం వెంపు గుమ్మం. ఈ గుమ్మానికి గొడుగు బల్లంతా కూడా మొత్తం చెక్కుడు ఉంటుందండి. ఇల్లు కట్టేటప్పుడు కూడా మీరు గమనించే ఉంటారు కదా, పైన మొత్తం చాలా సన్న కార్వింగ్ ఉంటుంది అనమాట అండి. ఎవ్రీ వీక్ అవి జస్ట్ మనం బ్రష్ తోటైనా సరే శుభ్రం చేసుకుంటూ ఉండాలన్నమాట. అలానే మన వాళ్ళందరూ అడిగే ఇంకో మాట, ఎందుకు గుమ్మాలకి పసుపు వేయించి ఊరుకున్నారు, బొట్లు పెట్టించట్లేదు అని చెప్పి. ఏమండి, నార్మల్ బొట్లు పెట్టించడానికి నాకు మనస్కరించట్లేదండి. ఏదన్నా నా స్వహస్తాలతో చేసుకోవాలని అలా తాపత్రయంగా ఉంది. అప్పటి వరకు వెయిట్ చేద్దామని అనుకుంటున్నానండి. లేదా ఏదన్నా వెరైటీగా దొరికినప్పుడు అట్లా చేయించడం కానీ ఇట్లా అనుకుంటున్నాను. ప్రస్తుతానికైతే కుంకుమ బొట్టే పెట్టేసుకుంటున్నానండి. ఇగోండి ఉత్తరం వెంపు గుమ్మానికి కీర్తిముఖ స్వామిని పెట్టుకుంటే ఇదిగోండి ఇలా ఉన్నాడండి ఆయన. అలానే మనకి తూర్పు వెంపు కూడా ఒక గుమ్మం ఉంటుంది కదండి. తూర్పు వెంపు కూడా సేమ్ ఇలా పెడదామంటే ఆ గుమ్మానికి శంఖం, చక్రం, నామం ఉంటాయండి సెంటర్లో. ఉత్తరం గుమ్మానికి పెట్టినట్టు పెడితే ఆ నామం కవర్ అయిపోతుంది అనమాట అండి. అమ్మో శంఖచక్ర నామాలు కవర్ అవటానికి వీల్లేదు అని చెప్పి పైన మనకి గొడుగు బల్ల పైన వినాయకుడు అటు ఇటు రెండు గజరాజులతో వినాయకుడు బొమ్మ ఉంటుంది అనమాట అండి. ఆ వినాయకుడు దిగువన ఇలా చిన్న అలిపి కొట్టి పెట్టమన్నాను. కాకపోతే ఇది లైట్ వెయిట్ ఉండటంతో అది ఫ్లిప్ అయిపోతుంది, అటు ఇటు తిరిగిపోతుంది అనమాట అండి. ఆ ముఖం వెనకాల ఏదన్నా కొంచెం బరువు పెట్టాలండి. ప్రస్తుతానికైతే ఇట్లా తగిలిస్తే బానే ఉందండి, అందంగానే అని అనిపించింది అనమాట. ఏమండి రాక్షసుణ్ణి అందంగా ఉన్నాడు, ముద్దుగా ఉన్నాడు, చక్కగా ఉన్నాడు నన్ను అంటున్నారు ఏంటండి అని ఎవరు అనుకోకండి, నిజంగా ఉన్న మాటే చెప్తున్నాను. గుమ్మానికి ఎక్స్ట్రా లుక్ వచ్చినట్లే అనిపించిందండి. సరే ఏదో కీర్తిముఖుడిని మనం ఇంట్లో పెట్టుకున్నాం అనే ఆనందం కూడా ఉంటది. కాకపోతే ఈ పచ్చిమిరపకాయలును నిమ్మకాయ అది ఉన్నది చూడండి, అవి ప్లాస్టిక్ అండి. సహజంగా ఎందుకు కడతారండి నిమ్మకాయ, పచ్చిమిరపకాయ ఇటువంటివన్నీ నెగిటివ్ ఎనర్జీని లాక్కుంటాయి అని చెప్పి కడతారు కదా. కానీ ఇవి ప్లాస్టిక్వి, కేవలం లుక్ కోసమే అనమాట అండి. కాకపోతే తక్కువ కాస్టే కదా, సరదాగా తెప్పించాను. ఇవి అమెజాన్లో కూడా ఉన్నాయి కానీ అండి 250 రూపాయలకు ఉన్నాయి. మీషోలో జస్ట్ 110కే ఉన్నదండి. అది ఫోన్పే కూడా చేశాను కాబట్టి 97 రూపీస్కే వచ్చింది. ముఖ్యంగా నాకు ఇటువంటి భయం ఉండదు కాబట్టి నేను ఇవి పెట్టుకున్నానండి. మీరు భయపడితే గనక ఇటువంటి ఏమీ తెప్పించుకోకండి. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్తూ ఉంటారు. ఇది రాక్షసుడి తలకాయ, మనం పెట్టకూడదు ఇంటికి అని కొందరు చెప్పొచ్చు. భయపడితే మీరు ఎవరు పెట్టుకోకండి. భయం లేదు మేము తెప్పించుకుంటాం అనుకున్నట్లయితే తెప్పించుకోండి. కోడ్ కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అసలు భక్తి, నమ్మకం ఇవన్నీ కూడా పర్సనల్ విషయాలు అనేది నా అభిప్రాయం అండి. సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ మాత్రమే నేను నమ్ముతానండి. నా పూజా విధానంలో కానీ నా భక్తిలో కానీ మీరు అదే గమనిస్తారు. నేను అందరికీ అదే చెప్తాను కూడా, భక్తి అనేది ఒక్కొక్కరిది ఒక్కో విధానం. అలానే ఇటువంటి నమ్మకాలు ఇవన్నీ కూడా ఎవరి నమ్మకాలు వారికి, ఇది తప్పు ఇది ఒప్పు అని నేను చెప్పనండి.
నాకు ఇటువంటిది భయం ఉండదు కాబట్టి నేను పెట్టుకున్నానని చెప్తున్నాను. అలానే కీర్తిముఖుడి స్టోరీ తెలుసా తెలీదా? ఇది మాత్రం కంపల్సరీ మన ఫ్యామిలీ వాళ్ళు నాతో కామెంట్ సెషన్లో షేర్ చేసుకోండి. ఒకవేళ తెలియకపోతే కీర్తిముఖుడి గురించి కథ నేను వివరంగా చెప్తాను. ఎందుకంటే మా పిల్లలకి కూడా చాలా ఇష్టం అన్నమాట ఆ కథ. సాకే సౌమితి చిన్నప్పుడు ఏం కథ చెప్పాలి అంటే కాకి పిచ్చుక కథ ఒకటి, కీర్తిముఖుడి కథ, ఈ రెండు కథలు అడిగేవాళ్ళు అనమాట అండి. అంత ఇష్టం అనమాట ఈ కీర్తిముఖుడి కథ అనేది. మనలో చాలా మందికి తెలిసిన కథేననుకోండి. ఇక ఈ రోజు అయితే తూర్పు వెంపు, ఉత్తరం వెంపు రెండు సింహద్వారాలకి కూడాని చక్కగా కీర్తిముఖుడిని ఇలాగా తగిలించడం నాకు నచ్చిందండి. అంటే ఏదన్నా పని అది చేసిన వెంటనే ఒక పాజిటివ్గా అనిపించడం, నెగిటివ్గా అనిపించడం వెంటనే తెలిసిపోతుంది కదా మనకి. అలానే ఇవి పెట్టంగానే కూడా నాకు మంచిగా అనిపించింది, బాగుంది, చూడటానికి కూడా బాగుంది. సో it's okay, బాగానే ఉంది అని అనిపించింది అనమాట అండి. సరే, ఇవి ఎలా ఉన్నాయి అనేది మాత్రం తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. అలానే ఇది పెట్టొచ్చు పెట్టకూడదు దీని గురించి నేను అడగనండి. అవి ఎవరి నమ్మకాలు వాళ్ళవి, భక్తి నమ్మకాలు ఇవన్నీ కూడా పర్సనల్ విషయాలండి. నేను దాన్ని ప్రగాఢంగా నమ్ముతాను. నేను ఎప్పుడు చెప్తాను కదండి, మనకి మంచి జరిగితే పాజిటివ్గా తీసుకుంటాం, చెడు జరిగితే నెగిటివ్గా తీసుకుంటాం, అంతే కదండి. కాబట్టి సెల్ఫ్ ఎక్స్పీరియన్స్నే నేను నమ్ముతానండి, అంతే. పోనీ పాజిటివ్ అని చెప్పి బీభత్సంగా మనకేదో కలిసి వచ్చేసేసేదో ఇటువంటి అని నేను అంటలేదండి. మనకి హ్యాపీగా అనిపించింది అనుకోండి, అదే పాజిటివ్ అండి. ఒకటే ఉదాహరణ అండి, ఇలా తగిలించాను, వెంటనే టప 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 వర్షం ప్రారంభమైందండి. కానీ తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర దీపం ఇట్లా గనుం అవ్వలేదండి. నాకు చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. ఎందుకంటే అవి ఓపెన్ గానే ఉంటాయి కదా. ఇవి ప్రతిసారి అయితే జస్ట్ 4 చినుకులు పడంగానే గనుం అయిపోతూ ఉంటాయి. ఈవేళ ఏంటి గనుం అవ్వకుండా వెలుగుతూ ఉన్నాయి అని ఆశ్చర్యం కలిగింది అనమాట. అందుకనే వివరంగా వీడియో తీస్తూ ఉన్నానండి. చూడండి, వర్షం పడుతూ ఉన్నది, సన్న జల్లు తుప్పర పడుతూ ఉందండి.
అగో చినుకులు పడుతున్నాయి, దీపం వెలుగుతూనే ఉన్నది.
ఇక ఈ రోజు నేను పెట్టిన కీర్తిముఖుడు ముఖాలు మీకు నచ్చినాయా అండి? అలానే నాకైతే ఎటువంటి భయం ఉండదండి, ఒక్కదానికే భయపడతాను. నా వల్ల ఎదుటి వాళ్ళు ఏమన్నా బాధపడతారా, నష్టపోతారా, చివుక్కుమంటే ఇటువంటి వాటికే భయపడతాను. ఎందుకంటే మళ్ళీ తిరిగి అవి మనకు వస్తాయని, అంతే తప్ప ఇక దేనికి నేను భయపడనండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి మీరును. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
మదాచార్య పురోగమై సర్వైశ్చ సత్కృపాయాస్తు మంగళం.